వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? భారతదేశంలోనే బెస్ట్ ట్రీట్మెంట్ అందించే ఏకైక హాస్పిటల్ ఏవిస్. అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. మీరు చూస్తున్నది సుమన్ టీవీ నెట్వర్క్. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ గుండెపూడి Sudheer Sharma గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, కొన్ని కొన్ని కామన్ డౌట్స్ చాలా మందికి వస్తూ ఉంటాయండి.
నాన్న
అది చాలా మందికి ఏంటంటే ఇది నిజమా లేదంటే ఇది అపోహ అని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. అలాంటి వాటిలో కొన్ని వాటి గురించి మనం మాట్లాడుకుందాము.
తప్పనిసరిగా నాన్న.
అయితే ఇప్పుడు పూజ చేసిన తర్వాత దాని అనంతరం మనకి ఆ పత్రి ఏవైతే ఉంటాయో పూజా సామాగ్రి అంతా కూడా మనము ఆ నదిలోనే పారే ప్రవాహంలోనే కలపాలి అని చెప్పేసి అంటూ ఉంటారు.
అవును,
ఎందుకు అలా చేయాలంటారు అసలు?
ముఖ్యంగా నాన్న దాన్ని నిర్మాల్యం అంటాం. ఇవాళ పూజ చేస్తే రేపు ఉదయాన్నే తీసేస్తాం కదా, దాన్ని నిర్మాల్యం అంటాం. అక్కడ భౌతికంగా ఒక రకమైనటువంటి అర్థం ఉంటే ఆధ్యాత్మికంగా ఇంకో రకమైనటువంటి అర్థం ఉంటుంది నాన్న. దైవికంగా రావణాసురుడు మహాన్యాసం అని చెప్పి ఈశ్వరుడికి అభిషేకం చేసేటువంటి మంత్రాలు కొన్ని రాశాడు ఆయన. అన్నీ రాక్షస అక్షరాలతో ఉంటాయి. ఓం ఠన్ ఠన్ ఢన్ ఢన్ ఢం పం భం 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 తన్ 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 ధన్ ధం ఇట్లా అక్షరాలతో మనం ఏదైనా పూజ చేసేటప్పుడు ఏం చేస్తాం? అంగన్యాస కరన్యాసాలు అంటారు. అంగుష్టాభ్యానమః తర్జనిభ్యానమః అంటే మన ఆధ్యాత్మికంగా మన శరీరాన్ని మన కంట్రోల్లో ఉంచుకొని బంధనం చేసి పూజ చేయటం, ఇది అంగన్యాస కరన్యాసాలు అంటారు, ముద్రలాగా దాన్ని రావణాసురుడు ఏం చేశాడంటే మహా ప్లస్ అంగన్యాసం.
అంటే వాటికి ముద్రల్లాగా పెట్టుకుని చేస్తారు.
అంగములు అంటే శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవంలో పరమేశ్వరుని నింపుకొని మనమే పరమేశ్వరుడై శివుడికి పూజ చేయటమే ఆయన చేసినటువంటి విధానం. రావణాసురుడు మనకు తెలిపినటువంటి విధానం. అత్యంత శివభక్తుడు కదా ఆయన. కాబట్టి ఆయన రావణాసుర మహాన్యాసంలో ఒక శ్లోకాన్ని రాశారు నాయన, చాలా బాగుంటుంది అది. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన తత్ ఛేద అజ్ఞాన నిర్మాల్యం సో అహంభావేన పూజయేత్ అంటాడు ఆయన. దేహమే దేవాలయం, ఇంకెక్కడా లేదు దేవాలయం అనేది, నీ దేహమే దేవాలయం. జీవో దేవ సనాతన, సనాతనం చూస్తున్నటువంటి దేవుడు ఎవరు?
జీవుడు.
జీవుడే. మరి జీవుడే దేవుడు అవ్వాలంటే ఏం చేయాలి? తచ్ఛేద అజ్ఞాన నిర్మాల్యం. దేవుడి దగ్గర పెట్టినటువంటి పూలని ఏ విధంగా అయితే మరుసటి రోజు తీసి పక్కన పెడతామో నిర్మాల్యమని, నీ మనస్సులో ఉండేటువంటి అజ్ఞానము అనేటువంటి నిర్మాల్యాన్ని తీసి పక్కన పెడితే సో అహంభావేన పూజ అయితే నీకు నువ్వే పూజ చేసుకోమంటాడు ఆయన. అంత గొప్పగా రాశాడు రావణాసురుడు.
ఓకే.
ఆ శ్లోకాన్ని తీసుకుంటే మనం మన మనస్సులో ఉండేటువంటి నిర్మాల్యాన్ని తప్పనిసరిగా తీసివేయాలి అని చెప్తూ దేవుడి దగ్గర నిర్మాల్యాన్ని తీసేస్తున్నాం దానికి ప్రతీకగా.
ఓ మాట చెప్పాలంటే
అంటే మనము ఇన్నర్గా కాకుండా అసలు జస్ట్ మామూలుగా భౌతికంగా బాహ్యంగా ఏమేమి జరుగుతుందో అవి చేస్తున్నాం, అసలైంది చేయకుండా ఓకే.
అవి చేస్తుంది, అసలైంది చేయలేదు మనం. ముఖ్యంగా ఈ భౌతికంగా చేసే దాంట్లో కూడా ఒకటి చెప్తానన్న, మన సనాతన ధర్మం మానవులు ఏ విధంగా జీవించాలి, ఈ విధంగా మనిషి బ్రతికితే అన్నీ కరెక్ట్గా ఉంటే ఏ రకమైనటువంటి రోగాలు లేకుండా మంచిగా వాడు ప్రశాంతంగా వాళ్ళ జీవితం వెళ్ళిపోతుందని చెప్తారు. అదే మన హిందూ ధర్మం. పొద్దున్నే 4ంటికి లేవాలి, సూర్యోదయానికి ముందే దంతధావనం చేయాలి, స్నానం చేయాలి, తర్వాత శుభ్రంగా ఇల్లు శుభ్రం చేసుకోవాలి, మంచిగా ఉతికిన బట్టలతో వంట చేసుకోవాలి, ఈ సమయానికి టిఫిన్ తినాలి, ఈ సమయానికి భోజనం చేయాలి, ఈ సమయానికి పడుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా నేటి మంది ఒక సనాతన ధర్మంలో వస్తున్నటువంటి ఒక విధానమే. అంటే మానవ జీవన విధానం గొప్పగా చెప్పాలి అంటే దాంట్లో నిజంగా మనం పూజ చేస్తూ ఉంటాం. చాలామంది కూడా ఏం చేస్తూ ఉంటారంటే పూలు తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేస్తుంటారు. ఇవాళ పూజ చేసిన పూలు కానివ్వండి వీటిల్లో. అట్లానే కొంతమంది ఏమో ఎక్కడెక్కడో పడేస్తూ ఉంటారు. కానీ కొంతమంది దాని పవిత్రత తెలిసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అవి ఒక కవర్లో పెట్టేసి వారానికి ఒకసారో, 2 రోజులకు ఒకసారో, 3 రోజులకు ఒకసారో తీసుకెళ్ళి చక్కగా ఎక్కడైనా నీళ్ళలో కలిపేసి వస్తూ ఉంటారు. దీంట్లో శివుడికి చేసేటువంటివి కొన్ని రకాల పత్రాలు పూజలు చేస్తూ ఉంటాం, అమ్మవార్లకి కొన్ని రకాల పుష్పాలు చేస్తూ ఉంటాం. వీటిలో చూడండి, ఇప్పుడు కొత్త కొత్తగా మనకి వీడియోస్ వస్తున్నాయి ఈ యూట్యూబ్ ఛానల్స్లో కూడా చూడండి, ప్రతి పుష్పంలో కూడా ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ ఉంటుంది. అది మందార పుష్పం కావచ్చు, గులాబీ పుష్పం కావచ్చు, ఈ శంఖ పుష్పాలు అంటాం, ఆ పుష్పాలు కావచ్చు, ప్రతి దాంట్లో కూడా ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ తప్పనిసరిగా ఉంటుంది.
అవునండి.
ఇక్కడ మనం పూజ ఈ పూలతోనే చేయండి, వీటితోనే చేయండి అని ఎందుకు చెప్తున్నాము అంటే, వాటి ద్వారా మనం పీల్చేటువంటి గాలి మన శరీరంలో ఉండేటువంటి రోగాన్ని నివారణ చేస్తుంది. ముఖ్యంగా మనం డైరెక్ట్ తినలేము, తినలేనప్పుడు ఏంటి, వాటి మీద నుంచి వచ్చేటువంటి గాలి కూడా అంతే కదా.
అవును.
ఇప్పుడు అగరబత్తి ఉంది నాన్న, దాన్ని మనం డైరెక్ట్ ముక్కు దగ్గర తీసుకొచ్చి పెట్టుకోలేము, దేవుడి దగ్గర పెడతాం. ఆ వాసన మొత్తం సువాసన భరితంగా ఇల్లంతా వెదజల్లుతూ ఉంటుంది, మానసికంగా ప్రశాంతతనిస్తూ ఉంటుంది ధూపం అనేది. అవునా?
అవునండి.
అందుకని ఈ పుష్పాలు కూడా ఈ పుష్పాలతోనే పూజ చేయాలి, ఇవన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకొని నీళ్లలో కలపాలని చెప్తూ ఉంటారు. ఇది అసలు మొట్టమొదటిగా ఎక్కడ వచ్చింది మనకి అంటే వినాయక చవితిలో వచ్చింది. వినాయక చవితి చేసేటప్పుడు కూడా ఏం చేస్తాం మనం, మట్టి తెచ్చుకుంటాం, పుట్టమట్టో చెరువు మట్టో లేదంటే నదీ తీరంలో ఉండేటువంటి మట్టినో తెచ్చుకుంటాం మనం. అది కూడా ఆ మట్టిని తెచ్చుకొని చక్కగా ఎండబెట్టుకొని దాన్ని పొడి చేసుకొని ముద్దగా తయారు చేసుకొని గణపతిని తయారు చేస్తాం. అవునా? తయారు చేసిన తర్వాత ఏకవింశతి పత్రి, 21 రకాల పత్రులతో పూజ చేస్తాం గణపతి. చూడండి, మనకి ప్రతి పండగ కూడా అదే. అందుకనే చెప్తాను నేను, సనాతన ధర్మం అంత గొప్పది ఎందుకు అంటే మనిషి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిదే. ముఖ్యంగా ప్రతి పండగ కూడా ఒక్కొక్క సీజన్లో వస్తుంది. ఆ సీజన్లో వాడేటువంటి ద్రవ్యాలు కావచ్చు, పుష్పాలు కావచ్చు, ప్రసాదాలు కావచ్చు, అన్నీ కూడా మనిషికి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటివి.
అవునండి.
మనకి వినాయక చవితి ఎప్పుడు వస్తుంది? కరెక్ట్గా భాద్రపద శుద్ధ చవితి, వర్షాకాలం ప్రారంభం.
వర్షాకాలంలో ఏమవుతాయి, వర్షాలు పడుతున్నప్పుడు కొత్త నీళ్లు పాత నీళ్లు కలిసినప్పుడు ఆ నీళ్లు తాగుతూ ఉంటే అనారోగ్యాలు ఎక్కువగా వస్తుంటాయి, ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి.
అవును.
అవునా? ఆ వర్షాకాలం ప్రారంభంలో అందరికీ ఫీవర్లని, జలుబులని అవి ఇవి వస్తుంటాయి. స్వామివారికి పూజ చేసినటువంటి ఏకవింశతి పత్రంలో ప్రతి ఒక్క దాంట్లో ఒక మెడిసిన్ ఉంటుంది. ఇవి నదుల్లో, చెరువుల్లో, తట అంటే మన ఇంట్లో ఉండేటువంటి కూపం అంటే బావిలో, వీటిలో వేసేయమని చెబుతూ ఉంటాం. ఆ కొత్త నీళ్లు పాత నీళ్లు కలిసినప్పుడు తాగినటువంటి వచ్చిన రోగాలు ఏవైతే ఉంటాయో ఈ పత్రిలో రోగ నిరోధక శక్తి ఉంటుంది కాబట్టి అవి లోపల నాని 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 ఆ నీళ్లు తాగినా కూడా మనకి ఏ రకమైనటువంటి రోగాలు రాకుండా చేస్తుంది.
ఓకే, మన ఆరోగ్యం కోసం అంతే.
మన ఆరోగ్యం కోసమే అది కూడా. అలానే దేవతల పుష్పాలు ఇందాక మనం చెప్పుకున్నాం కదా, కొన్ని రకాల పుష్పాలు, జాతుల పుష్పాలు ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంటాయి. వాటి గాలి పీల్చినా వాటిని చూసినా, ఇప్పుడు ఎవరికైనా చూడండి ఒక గులాబీ పువ్వు చూడగానే ఆనందంగా ఉంటుంది, మనసు ఒక రకమైనటువంటి ఉత్తేజం కలుగుతూ ఉంటుంది.
అవును.
అవునా?
అవునండి.
అసలు ఎన్ని పుష్పాలున్నా దానికి ఉండేటువంటి ఒక ప్రత్యేకత దానికి ఉంటుంది. అలానే ప్రతి పుష్పానికి ఒక ప్రత్యేకత, మల్లెపూలు, జాజి పూలు, మందార పూలు, ఏ పూలు చూసినా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఆకర్షణ కలిగి ఉంటాం.
అవును.
వీటిల్లో మానసికమైనటువంటి సంతృప్తిని ఇస్తుంది, ప్రశాంతతని, అలాగే మనిషికి కావలసినటువంటి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. ఈ పుష్పాలన్నీ కూడా మనం తాగేటువంటి నది, చెరువులు, ఈ బావుల్లో, నీళ్ళల్లో కలపటం వల్ల మనకి ఆరోగ్యం ప్రసాదం తప్పనిసరిగా భగవంతుడు ఏమిస్తున్నాడో పూజ చేస్తే అంటే ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు వాటితోనే.
అవును.
చివరికి ఆ పుష్పం చూడండి, అంటే బ్రతికితే పూలానే బ్రతకాలి. ఎలాగా పూస్తుంది, చెట్టుకు చూసినా ఆనందం కలుగుతుంది, మనం కోసుకున్న ఆనందం కలుగుతుంది, దేవుడి దగ్గర పెడితే పూజ అవుతుంది, పూజ అయిపోయిన తర్వాత తీస్తే నిర్మాల్యం అవుతుంది, నిర్మాల్యం తీసుకెళ్ళి నీళ్ళలో వేస్తే మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంతకు మించి పుష్పం ఏమి ఇవ్వగలుగుతుంది మనకి?
అవును.
అంటే ప్రకృతి మనకు అంతగా సహకరిస్తుంది. కాబట్టి ఈ పద్ధతిని మనం తెలుసుకొని ఆ పత్రాలు పుష్పాలు కూడా చక్కగా నీళ్ళలో కలుపుకోవడం ద్వారా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడం చేసేటువంటి పనే కానీ వేరే ఇదైతే కాదు. దాంతోపాటు ఇందాక ఫస్ట్ మొదట్లో మనం చెప్పుకున్నట్టుగా మన మనసులో ఉండేటువంటి అజ్ఞాన నిర్మాల్యాన్ని కూడా తీసి భగవంతుడు పూజ చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు మనకు మనమే భగవంతుడు, మనమే దేవుడు మొత్తం, అంతే కదా.
అంతే.
ప్రపంచంలో తల్లిదండ్రులను పూజించండి, గురువుల్ని గౌరవించండి, పిల్లల్ని శ్రద్ధగా చూసుకోండి, భార్యతో ప్రేమగా ఉండండి, ఇదే చెబుతోంది. ఇవన్నీ తెలిసినప్పుడు ఇక వేరే భగవంతుడు అక్కర్లా. అవసరమైన వాళ్ళకి సహాయం చేయండి, బీదవాడికి అన్నం పెట్టండి, దీంట్లోనే భగవంతుడు ఉన్నాడు కదా.
అంతే అండి.
అవునా? మనకి దేవుడు వచ్చి సహాయం చేయడు, ఎవరు సహాయం చేస్తే వాడే దేవుడు. కాబట్టి ఈ విధంగా బ్రతికితే చాలు అని చెప్పేదే మన సనాతన ధర్మం. నిర్మాల్యాన్ని ఈ విధంగా నీళ్ళలో వేయడం అనేది మన ఆరోగ్యం కొరకు మాత్రమే అనేది మాత్రం ముఖ్యంగా గుర్తుంచుకోవడం మంచిది.
అలానే సనాతన ధర్మం గురించి చాలా మంది చాలా మాట్లాడుతూ ఉంటారు.
అవునన్న,
మన జీవన విధానమే, సరైన మార్గంలో నడిచే జీవన విధానమే మన సనాతన ధర్మం.
అంతేనన్నా.
అంతే.
సనాతన నుంచి మనిషి ఎలా బ్రతకాలో నేర్పించిన ధర్మమే మన సనాతన ధర్మం. అదే హిందూ ధర్మం. హిందూ మతం కూడా కాదు, హిందూ ధర్మమే.
చాలా చక్కగా వివరాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.